Yes, proceed mister Sridhar.
Thank you. నీ పేరు?
Saroja.
Saroja. Miss Saroja, you are beautiful and lovable. I love you. I can't live without you. I will die for you. నువ్వు లేనిదే నేను బ్రతకలేను. కానీ నీ అందానికి ముగ్ధులై నిన్ను ప్రేమిస్తున్నానని నీ వెంటబడ్డ వాళ్ళు ఎవ్వరూ లేరా?
చాలా మంది ఉన్నారు.
వాళ్ళ మాటల్ని వాళ్ళ ప్రేమను నువ్వు నమ్మలేదు, వాళ్లతో చనువుగా తిరగలేదు, అవునా?
అవును.
వాళ్ళలో రాజా లాంటి వాడు, అంటే I mean అంత డబ్బున్నవాడు ఎవ్వడూ లేడా?
లేరు.
Mister Justice, note this point. Miss Saroja, Raja కోటీశ్వరుడి కొడుకని నీకు తెలుసు.
తెలుసు.
అతని అంతస్తుకు నువ్వు ఏమాత్రం సరితూగవని కూడా నీకు తెలుసు.
తెలుసు.
అయినా అతను నిన్ను ప్రేమిస్తున్నాడని, పెళ్లి చేసుకుంటాడని నువ్వు నమ్మావు.
నమ్మాను, పిచ్చిగా నమ్మాను, గుడ్డిగా నమ్మాను.
కారణం ప్రేమంటావు, పిచ్చంటావు. ఆల్ రైట్, మీరిద్దరూ ఆ ప్రేమతోనే పబ్లిక్గా పగలనక రాత్రనక సినిమాలకు, హోటళ్లకు, పార్కులకు, క్లబ్లకు విచ్చలవిడిగా తిరిగారు, అవునా?
అవును.
Good good. మరి మీ ఇద్దరూ వయసులో ఉన్నారు కదా, అంత ప్రేమగా పిచ్చిగా చనువుగా కలిసిమెలిసి తిరిగినప్పుడు మీరిద్దరూ ఒకరినొకరు ముట్టుకోలేదా? మీకు ఎలాంటి ఆవేశము కలగలేదా? Come on, tell me, tell me truth. చెప్పలేవు. కానీ కోర్టులో అందరి ముందు రాజా నిన్ను రేప్ చేశాడని మాత్రం చెప్పగలవు, ఇది చెప్పలేవు. ఓకే, రాజా నీకోసం ఎప్పుడైనా డబ్బు ఖర్చు పెట్టేవాడా?
నేనొద్దంటున్నా విపరీతంగా ఖర్చు పెట్టేవారు.
నీకు ఎప్పుడైనా డబ్బిచ్చాడా?
అవసరానికి నేనే 2 సార్లు తీసుకున్నాను.
I see. Miss Saroja, నిన్నింత నమ్మించిన వాడు, నీ అవసరానికి డబ్బిచ్చిన వాడు నిన్ను బలాత్కరించాల్సిన అవసరం ఏమొచ్చింది?
పెళ్ళయ్యే వరకు అలాంటి సంబంధానికి నేను ఒప్పుకోలేదు.
అంటే నీకు ఇంతవరకు ఏ మగాడితోనూ సంబంధం లేదంటావు?
లేదు, ముమ్మాటికి లేదు.
ఉంది, నీకు సంబంధం ఉంది.
అబద్ధం, పచ్చి అబద్ధం.
నువ్వు చెప్పేదే అబద్ధం. నీకు ఎంతో మందితో సంబంధం ఉంది.
లేదు, లేదు, లేదు,
ఒక్కరితో కాదు, రాజా కంటే ముందు నీకు నలుగురితో సంబంధం ఉంది.
లేదు, లేదు, లేదు.
మిస్టర్ జస్టిస్, ఈ ఎగ్జిబిట్స్ చూడండి. ఆమెకు ఎవరెవరితో ఎలాంటి సంబంధాలు ఉన్నాయో మీకే అర్థమవుతుంది.
అన్యాయం, ఘోరమైన అన్యాయం. ఆ ఫోటోలు కల్పితం. వాళ్ళెవరో నాకు తెలీదు, నాకు తెలీదు. భగవంతుడు సాక్షిగా నాకు తెలీదు, నాకు తెలీదు.
మిస్టర్ జస్టిస్, కోటీశ్వరుడు కొడుకైన ఈ రాజా తనే కావాలనుకుంటే తనకున్న డబ్బుతో ఇంతకంటే అందమైన అమ్మాయిల్ని ఎంతమందినో కొనుక్కోగలడు. ఇలాంటి చరిత్ర ఉన్న అమ్మాయిని బలాత్కరించవలసిన అవసరం లేదు. అందుకే చెబుతున్నాను, ఇంతకు ముందే ఎంతో మందితో సంబంధం ఉన్న ఈ సరోజ దురాశతోనూ దుర్బుద్ధితోనూ రాజాను బ్లాక్మెయిల్ చేస్తే 1 లక్ష 2 లక్షలు రాబట్టుకోవచ్చని చేసిన కుట్ర. That's all I say. She is a brothel, she is a prostitute. That's all mister Justice.
Raja miss సరోజను మానభంగం చేశాడని చేసిన ఆరోపణ అబద్ధమని కోర్టు వారు నమ్ముతున్నారు. మిస్ సరోజ అంతకు పూర్వమే చెడిపోయిందని రుజువైనందువల్ల ఈ కేసు కొట్టివేయడం జరిగింది.
అమ్మ మేనల్లుడు, ఎంత ఎదిగిపోయావురా. చెప్తా, నువ్వు లాయర్గా ఉన్నంతకాలం న్యాయాన్ని జడ్జి కాదురా నేను నిర్ణయిస్తాను. చట్టాన్ని నువ్వు బేరం పెట్టు, ఆ చట్టాన్ని నేను కొనుగోలు చేస్తాను. నువ్వు ఎంత వాడవని తెలిస్తే న్యాయం ఎప్పుడో నా జేబులో ఉండేదిరా. చెప్తా.
ఏంటంటే మీలో మీరే మాట్లాడేసుకుంటున్నారా?
రే గుణిక, ఇంత గొప్ప విషయం నాకు ఇంతవరకు తెలియలేదురా.
ఏంటంటే
నాకు గొప్ప మేనల్లుడు ఉన్నాడని, వాడు గొప్ప లాయర్ అని, వాడు ఏం చెప్పినా న్యాయస్థానం వింటుందని, ఇహ నుంచి దత్తుడు ఎవరిని పాతి పెట్టినా ఎవరిని హత్య చేసినా పర్వాలేదని, న్యాయాన్ని ముక్కుకు తాడేసి ఇష్టం వచ్చినట్టు ఆడించొచ్చని చెప్తా.
నాకు ఏడిపోతున్నట్టుంది ఏంటండి?
ఎందుకురా?
మీరు అనుకున్నది ఏది జరగట్లేదు.
నేను అనుకున్నది ఒక్కటి మాత్రం జరుగుతుందిరా.
ఏంటండి అమ్మా,
అమ్మనాయమ్మ అమ్మనాయబ్బ, నీకేం గురువా హ్యాపీగా కాలు మీద కాలేసుకుని ఊరినే కబుర్లు చెప్పుకుంటున్నావు. అవతల జనం తెలివి మీరిపోతున్నారు. అక్కడికి మన దగ్గర డబ్బు ఉంది కాబట్టి పాతికో పరకో అప్పెట్టి వాళ్ళని మన గుప్పెట్లో పెట్టుకున్నాం ఇన్నాళ్ళు. కానీ ఇది ఏంటంట?
చెప్తా చెప్తా చెప్తా.
చెప్పు చెప్పు చెప్పు.
ఏమిటయ్యా లింగం, నాలుగు ఊళ్ళ మూతబరివి. నీ ఊళ్ళో కేకేస్తే నా ఊళ్ళో వినిపిస్తుంది, నా ఊళ్ళో కేకేస్తే నీ ఊళ్ళో వినిపిస్తుంది. అయినా గవర్నమెంట్ పబ్లిక్ గా నీ మున్సబగిరి లాక్కుంటేనే నువ్వు ఇంత ఉద్రేకపడలేదు. ఏమిటయ్యా ఉద్రేకం? కూర్చో చెప్తా.
ఏంటి చెప్పేది? సిద్దిలిగూడెం లేదు, సిద్దిలిగూడెం.
ఏదా ధవళేశ్వరం ఫిర్కా?
ఇక్కడెవడో అనామకుడు 4వ క్లాస్ చదివాడంట. అప్పటికే పెద్ద నాయకుడిని అయిపోయాను అనుకుంటున్నాడు. మన దగ్గర తనఖా పెట్టిన భూమి గురించి ఒకటే తగాద. కర్రలతో సహా జనాన్ని ఎంటేసుకొచ్చి నన్ను బెదిరిస్తున్నాడు.
ఇదేనయ్యా వెళతా వచ్చింది తగదా? బొత్తిగా తెలియలేని వాళ్ళు ఇంత చదువుకుంటే మన నెత్తి మీద ఎక్కిపోతారు. ఏమిటంటాడు వాడు?
4 రోజుల్లో మనం భూమిని ఖాళీ చేయకపోతే అరకలు కట్టుకుని వాళ్లే దున్నేసుకుంటారంట.
ఆహా, ఆ రకాల అప్పులు కూడా మనం ఇవ్వాలి ఆ వెధవలకి.
మాటల్లో మనం వాళ్ళని లొంగ తీసుకోపోతే మందు కొట్టేస్తారు, ఆ తర్వాత మన చేతుల్లో ఉండరు.
మనం ఓ పని చేద్దామండి, మనం వెళ్ళి ఆడ కాళ్ళు అట్టుకుందామండి.
ఏమిట్రా?
ఈడెవడయ్యా మధ్యలోనూ?
నేను దేశానికి దత్తుడిని, ఈ వెధవ నాకు దత్తుడు. నువ్వు పని చేయరా, వెళ్ళి నున్నగా గుండు కొట్టించుకురా.
ఏంటండి నాకా అండి?
నాది
హాయ్.
అబ్బబ్బబ్బా, నవగ్రహాలు నా చుట్టూతా తిరుగుతున్నట్టున్నాయి. అసలు ఈ సమస్యను ఎట్టా పరిష్కారం చేయాలి అది చెప్పు నాకు.
<laughs> చెప్తా. నా దగ్గర నలుగురు మనుషులు ఉన్నారు, వాళ్ళని నీకు ఇస్తా, తీసుకెళ్ళు. ఆ నాయకుడు ఎక్కడున్నాడో పట్టుకో, రాత్రి రాత్రి ఆయన లేపే.
ఆ తర్వాత నేను జైల్లో కూర్చుని ఊసలు లెక్కటనా? ఏంటయ్యా నువ్వు చెప్పేది?
ఎందుకయ్యా భయపడతావు? ఆ నాయకుడు చావుకు ముహూర్తం పెట్టి అవసరమైతే నాలుగు రోడ్ల మధ్య ఆడు చావు నాడుతూ చెప్పి మరీ చంపు. ఆ తర్వాత ఏం చేయాలో నేను చూసుకుంటా.
ఏమిటండి, రాత్రి ఫ్లైట్గా వస్తున్నారుగా?
ఫాగ్ వల్ల ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయింది, అందుకని రాలేకపోయాను.
స్నానం చేసి త్వరగా రండి.
ఓకే.
శ్రీధర్, ఏమిటి అలా ఉన్నావు?
ఎలా ఉన్నా డాడీ? బాగానే ఉన్నాను.
No no, something is wrong with you. Any problem?
No problem ఏముంది?
బావగారు బావగారు బావగారు, పాహిమాం పాహి, రక్షమాం రక్ష. చెప్తా బావగారు, నా మానం ప్రాణం పరువు ప్రతిష్ట అన్నీ ఇవాళ మీ చేతుల్లో ఉన్నాయి.
ఏమిటి ఏమిటి
ఇదిగో మన శ్రీధర్ పూనుకొని నన్ను ఈ కేసులో గెలిపిస్తే నేను మా ఊళ్ళో తలెత్తి తిరుగుతాను, లేకపోతే ఈ తలకి ఈ మొండానికి ఇవాళతో రుణం తీరిపోతుంది. చెప్తా
అంత మాట ఎందుకయ్యా? శ్రీధర్ నీకు మేనల్లుడేగా, ఆ మాత్రం నీకు సహాయం చేయలేడా? ఏ శ్రీధర్, మనవాళ్ళు గెలవటం మనకు కావాలి, ఓడిపోయేవాళ్ళు ఎవరైతే మనకి? ఇదిగో దత్తుడు, ఉన్నది ఉన్నట్టు, జరిగింది జరిగినట్టు పూర్తిగా మనవాడితో చెప్పు.
చెప్తా. బాబు.
ఏమిటి
మేనల్డు, ఇది మర్డర్కి సంబంధించిన కేసు.
మర్డరా? మీరు చేశారా?
చిచే, నేను ఎందుకు చేస్తాను అల్లుడు? చెప్తా. ఆ చేసిన వాళ్ళు నేను రక్షిస్తానని నమ్మకంతో చేశారు, కానీ పొగరెక్కి తప్పతాగి దొరికిపోయారు. ఆ చచ్చిపోగా మిగిలిన వీళ్ళ మీద కేసు పెట్టారు. కనుక నువ్వు నల్లకోటేసుకుని కోర్టుకెళ్ళి జడ్జి గారి ముందు నిలబడి, బాబు నాయన వీళ్ళు కుక్కను కూడా చంపలేదు, చంపలేరు అని చిన్న మాట చెప్పు. జడ్జి గారు నమ్ముతారు, వీళ్ళు బయటకు వదిలేస్తారు. ఈ పని నీకే సాధ్యం, ఇది నా పరువుకు సంబంధించిన విషయం. చెప్తా.
ఇప్పుడు నేను కోర్టుకెళ్ళి వాదించి వాళ్ళ బయటకు తీసుకొస్తే మీ పరువు వాళ్ళ ప్రాణాలు నిలబడతాయంటారు, అంతేనా?
నేను చెప్పింది అదే కాదు.
మామయ్య, నువ్వు నా మీద ఇంత నమ్మకం పెట్టి వచ్చినప్పుడు నేను కాదంటే ఏం బాగుంటుంది చెప్పు. నీ పరువే నా పరువు, నీ ప్రతిష్టే నా ప్రతిష్ట, నీ గౌరవమే నా గౌరవం, నీ బరువే నా బరువు.
అబ్బా, ఇది మాట కాదలుడు, రక్తపాశం. చెప్తా
మామయ్య మాట. ఇప్పుడు ఈ కేసు నేను కోర్టులో బలంగా వాదించాలంటే ఈ మర్డర్ ఎవరు చేశారు, ఎలా చేశారు, ఎప్పుడు చేశారు, ఎక్కడ చేశారు, రుజువులేమిటి, ఆధారాలేమిటి, ఇవన్నీ మనకు కావాలి.
చెప్తా. ఎందుకు
ఎందుకంటే ఈ కేసును ఇటు అటు చేయాలి, అటు ఇటు చేయాలి, మరి కింద మీద చెయ్యాలి, పైన కింద చెయ్యాలి, అవి ఇవి అన్నీ చెయ్యాలి.
చెప్తా. అందాక 2 లక్షల దగ్గర ఉంచు.
ఇది గుమస్తకిచ్చి మాట.
అలాగే
నువ్వు నాకు అసలు విషయం చెప్పలేదు.
చెప్తా.
మిస్టర్ జస్టిస్, ఈ ఐదుగురు ముద్దాయిలు కలిసి ధర్మవరం రామయ్యను క్రూరంగా హత్య చేశారని కోర్టు వారికి మనవి చేసుకుంటున్నాను. శాంతి భద్రతల దృష్ట్యా ఈ ఐదుగురిని తగు విధంగా శిక్షించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను. That's all your honour.
Mister Sridhar, you can proceed.
మీ పేర్లు?
రామచంద్రమూర్తి అండి.
సత్యమూర్తి అండి.
దానయ్య అండి. గాంధీ అండి.
శాంతారామండి.
రామచంద్రమూర్తి, సత్యమూర్తి, దానయ్య, గాంధీ, శాంతారాం. ఈ పేర్లు వింటేనే నా ఒళ్ళు పులకరిస్తుంది. మీరు హత్య చేశారంటే ఎవరైనా నమ్ముతారా?
నమ్మరండి.
అవునండి, ఎవరో చంపేశారు. గిట్టని వాళ్ళు మా మీద కేసు పెట్టారండి. మాకేం తెలియదండి.
సో మిస్టర్ జస్టిస్, ఈ కేసు క్లియర్గా ఓపెన్గా ఉంది. ఇందులో వాద ప్రతివాదాలకు, క్రాస్ పరీక్షలకు, సాక్షులకు, రుజువులకు ఏమాత్రం చోటు లేదు. వీళ్ళు చెప్పేదంతా అబద్ధం. వీళ్లే హత్య చేశారు. గ్రామ కక్షల కోసం ఆ మనిషిని వీళ్ళు చిత్రవధ చేసి చంపారు. దానికి సంబంధించిన ఆధారాలు నా దగ్గర ఉన్నాయి.
Order, order, order. Mister Sridhar, మీరు డిఫెన్స్ లాయర్ అనే సంగతి మర్చిపోయారనుకుంటాను.
నాకు బాగా గుర్తుంది మిస్టర్ జస్టిస్. నేను డిఫెన్స్ లాయర్ని అయినా నేను డిఫెండ్ చేయవలసింది లాను గాని నేరాన్ని నేరస్తుల్ని కాదు. నేరాన్ని కప్పిపుచ్చాలని, న్యాయాన్ని కొనాలని ప్రయత్నించే డబ్బు మదాన్ని కాదు. ఆ ఉద్దేశంతోనే ఈ కేసుకు సంబంధించిన ఆధారాలన్నీ మీ ముందుంచుతాను. Exhibit number 1. That's all your honour. చెప్పుడు మాటలకు, తప్పుడు సాక్ష్యాలకు న్యాయస్థానం బలికాకూడదనే ఉద్దేశంతో వీళ్లకు తగిన శిక్ష విధించాలని కోర్టు వారిని కోరుకుంటున్నాను.
ముద్దాయిలు ఐదుగురు హత్య చేశారని మిస్టర్ శ్రీధర్ అందించిన సాక్ష్యాధారాల వల్ల రుజువైంది. ఈ ముద్దాయిలు ఐదుగురికి 14 సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించడమైనది.
ఏమిటయ్యా ఇది?
లాయర్ బాబు గారు, ఈ రోజుల్లో మాలాంటి పేదవాళ్ళని చూసేది ఎవరు బాబు? తమలాంటి లాయర్లు ఉండబట్టే మాలాంటి పేదవాళ్ళకి అన్యాయం జరగకుండా ఉంది. ఎంతకంటే మేము ఏమి ఇచ్చుకోలేం బాబు.
ఇందులో నేను చేసిందే ఉందయ్యా, న్యాయం గెలిచిందంతే. వస్తాను.
బాబు, ఏమిటి బాబు ఇది?
ఈ దండ డ్రైవర్ చిరంజీవికి కాదు, నాకు జ్ఞానోదయం కలిగించిన వెలుగుకి.